ఎందులో ఎప్పుడు లేని కదర్సో కేసావు, మీ ఊళ్ళో సర్పంచ్ పోటీ చేసావు అనుకుంటున్నారా? అబే మనకంత సినిమా లేదు మావా. హలో మామ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు చిన్న ఫంక్షన్ ఉంటే కల్లేపల్లి బంగారు మైసమ్మ గుడి దగ్గరికి వచ్చాను మావా. ఈ టెంపుల్ అడ్రస్ వచ్చేసి నల్లగొండ జిల్లా దామరచర్ల మండలం కల్లేపల్లి అనే గ్రామంలో ఉంటుంది మావా. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఎవరైనా ఏ వెహికల్ మీద వచ్చినా అది లారైనా సరే గానీ ఈ గుడి చుట్టూ 3 రౌండ్లు తిరుగుతారంట మావా. అలాగే మేము కూడా 3 రౌండ్లు అయితే తిరిగేసాము. ఇంకా అదే కాకుండా ఇక్కడ కోళ్ళు మేకలే కాకుండా దున్నపోతులను కూడా బలిస్తారంట మావా. ఈ కల్లేపల్లి బంగారు మైసమ్మ గుడి మొత్తం బంజారా చేతుల్లోనే నడుస్తుంది మామ. వాళ్ళే ఇక్కడ పూజారులు, వాళ్ళే ఇక్కడ గుడి స్థాపకులు, మొత్తం వాళ్ళే చూసుకుంటారంట. ఎందుకంటే ప్రత్యేకంగా ఈ అమ్మవారు ఇక్కడైతే వెలవలేదు మామ. ఇక్కడ బంజారులే ఈ గుడిని అయితే కట్టించుకున్నారు. అప్పటి నుంచి పూజలు అయితే చేయడం స్టార్ట్ చేశారు. అమ్మవారు కూడా చాలా మందికి కోరిన కోరికలు తీరుస్తూ ఉంటది, చాలా మంది అయితే నమ్ముతూ ఉంటారు. ఇక మనం కూడా వచ్చిన పని చూసుకోవాలి కాబట్టి కాలు చేతులు కడుక్కొని అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే కనిపిస్తున్న దున్నపోతుని అయితే చూశారు కదా. ఈ దున్నపోతు కిందంగా అయితే చాలా మంది వెళ్తుంటారు. వాళ్ళు కోరిన కోరికలు తీరుతుంటాయని నమ్ముతూ ఉంటారు అనమాట. ఇక్కడ తొందరగా పెళ్లి కావాలని కోరుకుంటూ ఏమో మరి మా అల్లుడు కూడా దున్నపోతు కిందంగా దూరిండు. నేను చాలా సార్లు ఈ టెంపుల్ కి అయితే వచ్చాను. ఇక్కడ దున్నపోతు బలి జరుగుతుంది అని అంటారు. ఎందుకంటే అమ్మవారు నరబలిని కోలేదంట ఇంత ముందుకు. ఆ నరబలి ఇయ్యలేక దున్నపోతుని బలిస్తామని మొక్కారంట. అప్పటి నుంచి ఇక్కడ దున్నపోతు బలి జరుగుతుందని అందరూ అంటారు. కానీ నేను చాలా సార్లు వచ్చాను, ఇంతవరకు అయితే ఎన్నడూ దున్నపోతు బలి చేయంగా అయితే నేను ఇక్కడ ఎన్నడూ చూడలేదు. దేవుని మొక్కేసి మనం అనుకున్న ఫంక్షన్ కాడికి అయితే వెళ్ళాను. ఇక్కడికి రాగానే మన వాళ్ళందరూ కనిపించారు. వాళ్ళందరికైతే మనసారా పలకరించుకున్నాను. ఇక్కడ కనిపిస్తున్న దూడలన్నీ దున్నపోతులు అనమాట. వీటన్నిటిని అమ్మవారికి అయితే మొక్కు చెల్లించుకోవడానికి వాళ్ళైతే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతుంటారంట. కానీ ప్రతి సంవత్సరం ఎప్పుడు వచ్చినా ఇంతే ఉంటాయి మామ. ఇవి ఏం చేస్తారనేది నాకు అస్సలు తెలియదు. మీరు కనుక ఈ టెంపుల్ కి ఎప్పుడైనా వచ్చి ఉంటే ఈ దూడల్ని ఏం చేస్తారో మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి మామ. సరదాగా కాసేపు టైం స్పెండ్ చేసే లోపలికే భోజనాలు అయితే రెడీ అయిపోయాయి. తినేసి అక్కడి నుంచి అయితే బయలుదేరాము. వెళ్ళేటప్పుడు కూడా ఈ గుడి చుట్టూ ఒక రౌండ్ వేసి వెళ్ళిపోతారంట. మేము కూడా అలానే చేసాం. ఈ వీడియో ఇంతే మామ, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి, బాయ్.